సో ఇక్కడ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఉన్నారు ఐసిడిఎస్ నుంచి వచ్చి ఉన్నారు మహిళా పోలీసు ఉన్నారు పంచాయత్ సెక్రటరీస్ ఉన్నారు ఏమైనా సంగన్వాడీ సూపర్వైజర్స్ ఆల్ ద స్టేక్ హోల్డర్స్ ఆర్ హియర్ ఈ ప్రోగ్రామ్ని వన్ డే ఓరియంటేషన్ ప్రోగ్రామ్ మొన్నటి రోజు కణగిరి డివిజన్లో చేసాము నిన్న మార్కప్ ఈ రోజు ఇక్కడ ఒంగోలులో చేస్తున్నాము సో ఇది ఈ ట్రైనింగ్ ఏదైతే ఈ రోజు చైల్డ్ యాక్ట్ రిలేటెడ్ ఇది చెప్తారు దీంతో మీకు ఎక్కువ మందికి ముందే ఈ యాక్ట్స్ గురించి మీకు తెలిసి ఉండవచ్చు సో ఈరోజు ఈ ప్రోగ్రామ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం అంటే పీరియాడికలీ మనకు ఏదైతే యు ఆర్ ఆర్ ద స్టేక్ హోల్డర్స్ మీకు ఒక ఓరియంటేషన్ పీరియాడికలీ ఇవ్వాలి ఎస్పెషలీ మన డిస్ట్రిక్ట్లో మనము ఎందుకు ఇటువంటి ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం ఈ క్లారిటీ మీ ప్రతి ఒక్కరు కూడా ఉంటే దెన్ మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది పూర్తిగా హండ్రెడ్ ఉంటుంది ఎందుకు ఇది చేయాలి బికాస్ ఏ పని అయినా వాట్ ఈస్ ద ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది మనము మన డిస్ట్రిక్ట్లో లో ఆగస్ట్ ట్వంటీ నైన్త్ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము ఎందుకంటే మన డిస్టిక్ లో ఉన్న పాపులేషన్ ఎనీ కేస్ మన డిస్టిక్ ప్రకాశం డిస్ట్రిక్ట్ పాపులేషన్ ఎంత డిస్టిక్ ఎక్కువ సంగతి ఇప్పుడు మహిళా పోలీస్ కూడా చైల్డ్ మ్యారేజెస్ లో చైల్డ్ లేబర్ దాంట్లో ఇన్వాల్వ్ చేసి చేస్తున్నారు దీంట్లో మన రోల్ ఏంటి ఎందుకు ఇటువంటి ప్రోగ్రామ్ అని మీరు అడగవచ్చు మన డిస్ట్రిక్ట్ లో రాష్ట్రంలోని ప్రకాశం డిస్ట్రిక్ట్ చూస్తే నెంబర్ వన్ ఇప్పుడు ఎంత పర్సంటేజ్ సిబిఎస్ లేబర్ డిపార్ట్మెంట్ పోలీస్ ఓకే పోలీస్ ఉన్నారు విమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఉన్నారు లేబర్ డిపార్ట్మెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నారు అయినప్పటికీ చైల్డ్ మేనేజర్స్ అయితే జరుగుతే ఉన్నాయి వై వి ఆర్ నాట్ ఏబుల్ టు స్టాప్ దెం వై వి ఆర్ నాట్ ఏబుల్ టు స్టాప్ తల్లి దండ్రులు సమాజంలో సరైన అవగాహన లేకపోవడం యా దట్ ఇస్ వన్ ఆఫ్ ద రీజన్స్ సో ఇప్పుడు మన డిస్టిక్ చూస్తే ఏదో ఒక చోట్ల జరుగుతూనే ఉన్నాయి మనం కూడా స్టాప్ చేస్తున్నాము డిఫరెంట్ ప్లేసెస్ లో డిఫరెంట్ డేట్ లో జరుగుతున్నాయి అది ఒక పెద్ద ప్రాబ్లం మన డిస్టిక్ అదే విధంగా చూస్తే చైల్డ్ లేబర్ చైల్డ్ లేబర్ లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఆగస్ట్ మంత్ ఒక వన్ మంత్ పూర్తిగా లేబర్ డిపార్ట్మెంట్ బీసీపీయూ యూనిట్ ఐసీడిఎస్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నప్పుడు మనకి తెలియవచ్చినది ఏంటంటే ఎవరైతే చైల్డ్ లేబర్ ని రెస్క్యూ చేస్తున్నామో రెస్క్యూ అయితే బాగా చేస్తున్నాం బట్ వాళ్ళకు ఒక ఫాలో వారిని రెస్క్యూ చేసిన తర్వాత వాళ్ళకు ఫాలో రీహాబిలిటేషన్ అక్కడ ఎక్కడో మనకు మిస్సింగ్ మళ్ళీ వెళ్తూనే ఉండాలి ఆ ప్రాబ్లమ్ ని మనం పూర్తిగా స్టాప్ చేయలేకపోతున్నాం